దేశంలో సార్వత్రిక ఎన్నికల ముగింపు ప్రక్రియ నేటితో ముగిసింది. ఈ దేశంలో మోడీ గారి పాలనలో గతంలోనూ జరిగినటువంటి అనేక అంశాల ప్రాతిపదికగా ఈరోజు ప్రజల మద్దతు భారతీయ జనతా పార్టీకి, మోడీ గారి నాయకత్వానికి సంపూర్ణంగా లభించిందంటంలో ఎలాంటి సందేహం లేదు. ఈ రానున్న నాలుగవ తారీఖున జరిగేటువంటి ఎన్నికల్లో కౌంటింగ్లో తప్పనిసరిగా దేశం మొత్తం బీజేపీ వైపు, నరేంద్ర మోడీ గారి నాయకత్వానికి అనుకూలంగా, ఆయన నాయకత్వాన్ని, ప్రధానమంత్రి పదవిని ఆయన పరిగణించిన అనేక అంశాలకి విశ్వాసంగా ఈ రాష్ట్ర దేశ ప్రజలందరూ కూడా ఆయన వెంట నడిచారనడంలో ఎలాంటి సందేహం లేదు. అత్యధిక మెజారిటీతో ఎన్డీఏ కూటమి దేశాన్ని మరలా మోడీ గారి నాయకత్వంలో మూడవసారి ఈ దేశాన్ని పరిపాలించే దిశగా, ముందుకు తీసుకెళ్లే దిశగా పయనించడంలో ఎలాంటి సందేహం లేదనేది కూడా మనందరం భావించాలి. అలాగే నేటి ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో కూడా ఎన్డీఏ కూటమి తప్పనిసరిగా విజయం సాధిస్తూ ఉంది. కారణం అనేక రకాలు. సంక్షేమమే ధ్యేయంగా సంక్షేమమే జరిపామన్నట్టుగా నడుపుతున్నటువంటి వైసీపీ యొక్క ఆ నినాదం సంక్షేమం రంగాల నుంచి అనేక రంగాల్లో సంక్షోభం వైపు నడిపినటువంటి ఈ యొక్క వైసీపీ పరిపాలన మధ్యతరగతి ప్రజలు, అలాగే ఉద్యోగులు, నిరుద్యోగులు, అనేక మంది ఇంటలెక్చువల్స్, సామాజిక స్పృహ ఉన్న అనేక రకమైనటువంటి మేధావులు ఈరోజు ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం ఎన్డీఏ కూటమిని బలపరిచినటువంటి అంశాలు స్పష్టంగా తెలుస్తూ ఉన్నాయి. ఈ దిశ దశ నిర్దేశాన్ని మనందరం కూడా రేపు నాలుగవ తేదీనటువంటి ఫలితాల రూపంలో మనందరం కూడా ఈ యొక్క ఎన్డీఏ కూటమి విజయాన్ని మనందరం చూస్తాం. అనేక శాశ్వత ప్రయోజనాలని ప్రజలకు ఇచ్చేటువంటి అనేక శాశ్వత ప్రయోజనాలని పక్కన పెట్టినటువంటి వైసీపీ ప్రభుత్వం యొక్క తీరుకు ప్రజలు రేపు తిరస్కరించబోతా ఉన్నారు. తప్పనిసరిగా అనేక రకాల శాశ్వత ప్రయోజనాలు ఇచ్చినటువంటి అనేక అంశాల్లో, నిరుద్యోగ నిర్మూలనలో కావచ్చు, పోలవరం ప్రాజెక్టులో కావచ్చు, రాజధాని నిర్మాణంలో కావచ్చు, ఈ యొక్క అనేక విధ్వంస కార్యక్రమాలు చేసినటువంటి ఈ యొక్క వైసీపీ ప్రభుత్వానికి ప్రజలు చరమగీతం పాడారు. తప్పనిసరిగా ఈ యొక్క మెజారిటీ ఓట్లు పోలింగ్ శాతం కూడా ఈ యొక్క కసిగా ఈ యొక్క ప్రభుత్వాన్ని తుదముట్టించడానికి జరిగిన ప్రయత్నంగా మేమందరం భావిస్తా ఉన్నాం. తప్పనిసరిగా అదే ఈ రేపు జరగబోయే ఫలితాల్లో కూడా తప్పనిసరిగా స్పష్టమవుతుందని, మెజారిటీ ప్రజల భావన, మెజారిటీ ప్రజల యొక్క ఆశయం ఈ యొక్క ప్రభుత్వాన్ని, ఉన్న ప్రభుత్వాన్ని దించి ఎన్డీఏ కూటమిని మరలా ప్రభుత్వం స్థాపించే దిశగా ముందుకు నడిపించడానికి ఈ ప్రజలు చేసిన ప్రయత్నమే ఈ యొక్క పోలింగ్ శాతం పెరగడానికి గల కారణంగా కూడా మేము భావిస్తూ ఉన్నాం. దేశంలో మోడీ గారి నాయకత్వంలో, ఈ రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి నేతృత్వంలో ఈ యొక్క చంద్రబాబు మరియు పవన్ కళ్యాణ్ బీజేపీ నాయకత్వాల పురంధరేశ్వరి గారి నాయకత్వంలో ఈ యొక్క దేశ రాష్ట్ర భవిష్యత్తు సంపూర్ణంగా ముందుకు సాగుతుందని, అభివృద్ధి వైపు నడుస్తుందని చెప్పి మేము భావిస్తాం.